బోల్ లక్ష్మీ నరసింహ భగవానికి సుదర్శన నారసింహ భగవానికి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
అహో వీర్యం అహో శౌర్యం మహాబల పరాక్రమం నారసింహం మహాదేవం అహోబిళమహోబలం జ్వాలాహోబిళమాలోలక్రోడాకారం చ భార్గవం యోగానందక్షత్రవడః పావనానవమూర్తయే.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సడాపటలకాంత పాలయ కృపాలయ భవాంబుధి నిమగ్నం దైత్యవరకాల నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సడాపటలకాంత పాలయ కృపాలయ భవాంబుధి నిమగ్నం దైత్యవరకాల నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
పాదకమలాపన విపాదక జనానాం పాదక దవానల పదత్రివరవేణో భావన పరాయణ భవార్తిహరయా మాం పాహి కృపయైవ నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
తుంగనగమందిర నిరాసుర పరాసుబంగర కుంకుమ విమందిర మహోర పండిత నిధాన కమలాలయ నమస్తే పంకజనిషణ్ణ నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
మౌళి రుచుభూషణ వివామర వరాణాం యో హి హృదయేషు శిరస్తు నిగమానాం రాజనరవింద రుచిరంబరయుగంతే దేహి మమ మూర్ధి నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
వారిజ విలోచన మదంతి నరసాయాం క్లేశ వివశీకృత సమస్త కిరణాయాం ఏహి రమయా సహ శరణ్య విహతానాం నాథమతిరుంజ నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
తుంగరవ మందిరైరాసుర వరాలు పంగరవ కుంకుమ విభంగిర మహోర పండిత నిధాన కమలాలయ నమస్తే పంకజనిషణ్ణ నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
హాటక కిరీట వరహార వనమాలా తారక సనామకర కుండల మణీంద్రైః భూషితమశేషరణయం తవ వపుర్మే చేరసి చకాత్తు నరసింహ నరసింహ.
ఓం శ్రోం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ ఇదౌ.
ఇందురవిపావక విలోచన రమాయాః మందిర సత్తరధాంగ సుందర చిరాయలమదాంగై మనో మే నందిర సురేయ నరసింహ నరసింహ.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
మాధవ ముకుంద మధుసూదన మురారే వామన నృసింహ శరణం భవనదానం కామల గుణిం నిఖిల కారణనేయం కాలమమరేశ నరసింహ నరసింహ.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
అష్టకమిదం సకల పాటక భయజ్ఞం కామదమశేష దురితామయ విభుజ్ఞం యప్పటతి సంతరమశేషనలయం దే గచ్చరివలం చ నరసింహ నరసింహ.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
బోల్ లక్ష్మీ నరసింహ భగవానికి. శ్రీరమాకుజాగ్రభాసి కుంకుమాంకిటూరసం పావనాంఘ్రిసారసం సదానయాసుధారసం కుందశుభ్రశారదారవింద చంద్రసుందరం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
శ్రీరమాకుజాగ్రభాసి కుంకుమాంకిటూరసం పావనాంఘ్రిసారసం సదాదయాసుధారసం కుందశుభ్రశారదారవింద చంద్రసుందరం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
పాపపాశమోచనం విరోచనేందులోచనం ఫాలలోచరాదిదేవ సన్నుతం మహోన్నతం శేషకల్పదాయినం మనోరథ ప్రదాయినం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
సంచలస్తటాచటా వినున్న మేఘమండలం ధైరవారవట్టహాసభేదిదాహిలోదరం దీనలోకసాగరం ధరాభరం జటాదయం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
శాకినీ పిశాచి ఘోర ఢాకినీ భయంకరం బ్రహ్మ రాక్షసవ్యధాక్షయంకరం శివంకరం దేవదా సుహృత్తమం సుధాకరం దివాకరం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
మత్స్యకూర్మకోడ నారసింహ వామనాకృతిం భార్గవం రఘుద్వహం ప్రలంబు గర్భరావహం బుద్ధకల్కి విగ్రహం జగద్విరోధి నిగ్రహం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
సంచలస్తటాచటా వినున్న మేఘమండలం భైరవారభట్టహాసమేతిదాహిదోరదం దీనలోకసాదరం ధరాభరం దురారదం సింహలోకనంజనం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
కారిణీ వధూమణి గృహీత పాదపల్లవం నందగోష్ఠవల్లవీ సతీ మనోజ్ఞవల్లభం మాయినాం విశారదం దౌరాంబురాశుకారదం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ
మోహనాపహారిణం సదారదంగధారిణం శ్రీమనోవిహారిణం విదర్వదుర్నివారిణం దానవేంద్ర వైరిణం తపోధనుర్గధారిణం సింహశైల మందిరం నృసింహదేవ మాత్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
రామ సత్కవి ప్రణీతమేతదష్టకాశివం దైవసార సంగ్రహం మహోగ్రపాతకాంతకం జల్పిదాం నిరంతరం సమస్తకామపూరకం సింహశైలమందిరం నృసింహదేవమాశ్రయే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
ఓం లక్ష్మీ నృసింహ భగవానికి.
జై.
సహస్రభాస్కరస్ఫుర ప్రభాక్షదుర్నిరీక్షణం ప్రభగ్నదూరతుత్హిరణ్యవస్య పోరురుత్తరం అజస్త్రుజాండగర్పర ప్రభిఘ్నరౌద్రగర్జనం ఉరగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
సహస్రభాస్కరస్ఫుర ప్రభాక్షదుర్నిరీక్షణం ప్రభగ్నక్రూరకృత్హిరణ్యకస్య మోరురుస్థలం అజస్త్రుజాండకర్పర ప్రవిఘ్నరౌద్రగర్జనం ఉరగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
స్వయంభుజం భజం భజి ప్రముఖ్య దివ్య సంభ్రమం జృంభమద్యరుత్కడుత్ర నైత్య కుంభ కుంభి విత్తనర్కళాట్టహాస నిస్పృహాత్మదిగ్గజర్పణి యుగాంతివంతమకృతాంత వికృతాంతకం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
జగత్ఫలత్సహస్రసత్ప్రహత్పుటర్ముఖార్భటిం మహద్భయద్భవత్సహస్రసల్లసత్కృతాకృతిం హిరణ్యకశ్యపోత్సహ ప్రసంహర సమర్థ ముహుర్ముహుర్ముహుర్కళ ధ్వనం నృసింహ రక్ష మాం.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
దరిద్రదేవి దుష్టి దుష్టి దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్రవక్ర దోషణాది వ్యాధి నిగ్రహ పరౌషధాది మంత్రయంత్రతంత్ర కృత్రిమం హరం అకాల మృత్యు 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 ముక్ల మృత్యుణం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
జయత్వక్ర విక్రమ క్రమ క్రమ క్రియాహరం స్ఫురసహస్ర విస్ఫులింగ భాస్కర ప్రభాకర సద్భగత్తగత్తగల్లద మహక్రమత్తు దర్శనోన్మదేవ విశ్వరూప వృత్తవత్కృపారసామృతం.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
వివక్ష వక్ష రాక్షసాక్షమాక్షరోక్ష వీక్షణం సదాక్షయత్కృపాకటాక్ష లక్ష్మ లక్ష్మి వక్షసు విచక్షణం విలక్షణం సుదీక్షణం ప్రతీక్షణం పరీక్ష వీక్ష రక్ష శిక్ష సాక్షిణం క్షమం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
అపూర్వ శౌర్య ధైర్య వీర్య దుర్నివార్య దుర్గమం అగర్వ సర్వ నిర్వహస్తు వర్య వర్య పర్విణం అకార్య కార్య కార్యవృద్ధ నార్య పర్వత ప్రహారిణ సదార్య కార్య భార్య సత్ప్రచార్య కుర్విణం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
ప్రపత్తి ప్రార్థనార్చనాభివందన ప్రలక్షిణానదారణాంగవాంగ్మనస్పరచ్చ వస్తువత్యదాస్తు పూరణార్థపూర్ణ భక్తివారవస్యద సకృత్క్రియా సరద్భవత్కృపా నృసింహ రక్ష మాం.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
రావణవక్రకర్కశుక్రవక్రలంకమత్వలం గుఠారకట్కకుందరోమరాంకుశండకాయుధం మహత్రయూఢభక్త సంజలక్కట జటాలకం జగత్ప్రముచ్చిటాట్టా చక్రవర్తిణం భజే.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ స్వాహా లక్ష్మీనారసింహాయ ఇదం.
జలాలవక్రకర్కశుక్రవక్త్రం సముజ్వలం కుఠారకట్కకుందరోమరాంకుశండకాయుధం మహత్రయూఢభక్త సంజలక్కటా జటాలకం జగత్ప్రముచ్చిటాట్టహాస భజే.
ఓం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ
నవగ్రహాపమృత్యుగండవాస్తులోకపుచ్చికాగ్నిబాణవాగ్నికాననాగ్నిశత్రుమండల ప్రమాక్షుత్తిపాదదుఃఖతస్కర ప్రయోగ ప్రమాద సంకటాత్సన నృసింహ రక్ష మాం ప్రభో.
ఓం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ
ఇదం నృసింహ స్తంభ సంభవావతార సంస్తవం వరాగళంగవంశ వెంకటాభిధాన వైష్ణవం సమర్పితోస్మి సర్వదా నృసింహనాస్య రక్షయ రమాంకయాన శైల నారసింహదేంద్రి సన్నిధౌ.
ఓం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఓం లక్ష్మీనారసింహాయ స్వాహా. లక్ష్మీనారసింహాయ
లక్ష్మీ నృసింహ భగవానికి
జై.
బోల్ సుదర్శన నారసింహ భగవానికి.
జై.
ప్రహ్లాద వరద గోవింద.
గోవింద.
ప్రహ్లాద వరద గోవింద.
గోవింద.
ప్రహ్లాద వరద గోవింద.
గోవింద.